అన్నా, ఏందన్నా ఇవన్నీ? ఈ బుక్స్ ఏంది ఇంతగానం?
ఇది పుస్తకము ఒక మనిషి మరకలంటని మస్తకము. ఇది ఒక పుస్తకము.
ఓకే.
ఇది ఉపదేశసారం అని నేను రాసిన కొత్త పుస్తకం.
ఓకే.
ఇది ఇనాగ్రేషన్ అట్లాంటివి ఎప్పుడూ లేవు కదా, ఇది అందరు కలుసుకొని ఏదో పంచుకోవడం అంతే.
అవును.
వ్యక్తి ప్రాధాన్యత, ఈవెంట్ అట్లాంటివి ఏమీ లేవు నా జీవితంలో, వాటిని తీసేసిన. పుస్తకం చేరవేయడానికి కొన్నిసార్లు కొరియరు, కొన్నిసార్లు కలిసి తీసుకోవడం, అట్లేదో మాధ్యమం. సో 25వ తారీఖు అరుణాచలంలో అనుకుంటున్నా.
ఓకే.
ఇనాగ్రేషన్ కాదు, అందరు కలుసుకొని అక్కడ కొందరు తీసుకోవడానికి వస్తారు.
ఆహా! ఓకే.
ఎవరైతే అరుణాచలం రావడం లేదో వాళ్ళు ముందే తెప్పించుకుంటున్నారు, Pre order.
హ్మ్. Pre order.
అయితే Arunachalam వచ్చేవాళ్ళు కూడా చదివి వస్తామని చెప్పారు.
Launch. Oh! Super.
ఇది నేను ఎప్పుడు కోరుకునేది, భవిష్యత్తులో మనం పుస్తకం రోజు అందరు చదివి ఉంటే కాసేపు సరదాగా మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళని కొంచెం మెల్లగా మాట్లాడమని చెప్పు నన్ను.
సో, ఇప్పుడు ఇనాగరేషన్ కన్నా ముందే బుక్ చదివి దాని గురించి మాట్లాడుకోవచ్చు అక్కడ పోయి కలిసి.
అది నువ్వు చాలా శబ్దాలు చేస్తున్నావు, బర్బర్.
<chuckles> ఓకే. Very good.
పర్లేదు.
సో, ఉపదేశ సారం రిలేటెడా? అయితే నాకు ఇప్పుడు మనం మాట్లాడబోయే టాపిక్ కూడా ఆల్మోస్ట్ రిలేటెడ్ టు ఇట్లా.
అంటే ఇంకో చిన్న మాట చెప్తా, అమెజాన్లో పెడితే వెంటనే వెళ్ళిపోతుంది, కానీ నాకు అట్లా పంపడం ఇష్టం లే.
ఓకే. అవును. ఇప్పుడు ఇవన్నీ హోంవర్క్‌లా కూర్చొని
నేను భవిష్యత్తులో అనుకుంటున్నా, మేబీ నెక్స్ట్ సెట్లో ఒక్కొక్క పేజీ మీద కూర్చొని రాస్తా ఒక మంచి పోయెట్రీ, లేకపోతే ఆ పర్సనల్ వ్యక్తి గురించి నాకు అనిపించిన భావన.
ఆ! హ్మ్. ఈ ఫస్ట్ పేజ్‌లో ఖాళీ ప్లేస్ మీరు రాయడానికేనా?
ఎస్.
2 పేజీలు ఖాళీ వదిలేసిర్రు.
సో ఇప్పుడు ఇది ఎవరికి పంపిస్తున్నాం? సతీష్ కుమార్ అనే వ్యక్తికి పంపిస్తున్నాం. Satish Kumar from Kadapa.
Okay. Okay. Okay.
So అతని గురించి ఒక పేజీ రాస్తా, అది ఫోటో తీయాలి. అట్లా 100 మందికి నేను రాసింది ఇంకో బుక్ ఇస్తా.
<chuckles> Okay. Super.
రా జాయిన్.
మీరు చాలా క్లెవర్ సార్. <chuckles>
వాళ్ళు పొద్దున్న నుండి ఇదే అవుతుందా?
అవును,
ఫ్రేమ్ సెట్ అయిందా? అంటే కనబడుతుందా?
చెప్పురా, మీద డిస్కస్ చేద్దాం.
ఓకే. ఆ! అయితే ఈ బుక్ అదే చూస్తున్నాను నేను.
నువ్వు జరగాలరా ఇక్కడి నుంచి.
కొద్దిసేపు కూర్చుంటా.
ఓకే, అలాగే.
ఈ ఫస్ట్ 2 పేజీలు వదిలేసాడు అన్న ఖాళీగా ఇక్కడ రాసి సంతకం పెట్టడానికి. ఇప్పుడు హోంవర్క్ ఏంటంటే అన్నకి ఇప్పుడు ఇవన్నీ బుక్స్కి ఆర్డర్స్ వచ్చినాయి, ప్రీ ఆర్డర్స్. సో ఇవన్నిటికీ సంతకాలు పెట్టి వాళ్ళ పేరు రాసి, ఎవరైతే ఆర్డర్ చేసారో వాళ్ళ పేరు రాసి సంతకం పెట్టి పంపిస్తారు.
అంటే నేను ఒక చిన్న పోయెట్రీ కానీ ఒక స్పాంటేనియస్, ఎక్కువ శాతం ఓపిక లేకపోతే అంటే టైం లేకపోతే thank you అని రాసిస్తా, కానీ కొన్నిసార్లు పేజ్ అంతా రాస్తా అట్లా.
ఓకే. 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 అయితే ఇప్పుడు నేను మాట్లాడదాం అనుకున్న టాపిక్ కూడా ఆల్మోస్ట్ రిలేటెడ్ టు ఈ బుక్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే రీసెంట్గా మీది ఒక వీడియో చూసిన నేను, Kanth'Risa ట్రెండింగ్ అనే ఛానల్లో విచారణ ఎక్కడ మొదలు పెట్టాలి అనే టాపిక్ చూసిన.
చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్.
సో దాంట్లో రెండు రాసుకొని మిమ్మల్ని అడుగుదాం వచ్చినప్పుడు అని రాసి పెట్టుకున్నాను అనమాట. శరీర మనోధర్మాలు క్రియేట్ చేసిన అన్ని అబద్ధాల నుంచి బయటపడడానికి చాలా రేర్గా ఒకడు స్టెప్ తీసుకుంటాడు అనే స్టేట్మెంట్ ఏదైతుందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుదాం అనుకున్నా. అంటే ఏంటి దాన్ని అంటే ప్రాపర్గా నాకు అర్థమైంది, బట్ స్టిల్ నాకు దీన్ని ఎక్స్పాండ్ చేయాలని ఉంది. ఇప్పుడు ఆ వీడియోలో మీరు చాలా మాట్లాడారు, దాంట్లో నాకు ఈ లైన్
అంటే నేను అందులో చెప్పింది ఏంటంటే, ఏదైనా ఎక్కడ మొదలవుతుంది అంటే ఎక్కడ నువ్వు ఇంపాక్ట్ అవుతావో అక్కడ మొదలవుతుంది.
అవును.
ఇప్పుడు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే చాలాసార్లు చూసినావు అమ్మాయిల్ని, కానీ ఆ రోజు మొట్టమొదటిసారి ఇంపాక్ట్ అయినావు. మొట్టమొదటిసారి బూతు తిడితే బూతు ఎవడో ఇంపాక్ట్ అవుతాడు, అక్కడి నుంచి వాడి లైఫ్లో సంఘర్షణ స్టార్ట్ అవుతుంది. Because నీ మైండ్, ఆ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల బాడీ సఫర్ అవుతుంది అన్నట్టు.
ఓకే.
ఎవడో బూత్ తిట్టాడని నీకు కోపం వచ్చింది, నువ్వు హర్ట్ అయ్యావు. హర్ట్ అయిన తర్వాత ఈ చేయి తీసి గోడ గుద్దావు, చేయి ఇరిగింది. ఈ రెండు కలిసి జర్నీ చేస్తున్నందుకు ఈ మనో శరీర ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కరెక్ట్ చేస్తే రెండు సఫర్ అవుతాయి అనేది ఒకటి.
ఆ శరీర మనో ధర్మాలు క్రియేట్ చేసిన అన్ని అబద్ధాల నుంచి బయటపడడానికి చాలా రేర్గా ఒకడు స్టెప్ తీసుకుంటాడు అన్నారు.
అంటే ఇది నేనని మనసు అనుకుంటే దాన్ని, అది నమ్మిన దాన్ని శరీరంతో చేయిస్తూ చేసి దాన్ని కరప్ట్ చేసేస్తాను. ఇప్పుడు నేను యాక్టర్ అనుకుంటే శరీరంతో ఏమో చేయిస్తాను.
ఓకే.
అసలు నువ్వు ఎవరో నిజంగా తెలుసుకుంటే శరీరం శరీరంలా ఉంటుంది, మనసు మనసులా ఉంటుంది అనేది సారాంశం.
ఓకే.
అట్లా చాలా తక్కువ మంది మాత్రమే అసలు ఏమిటి ట్రూత్ అనేది ఎంక్వైరీ చేస్తారు.
ఆ నీవెవరో తెలుసుకోమని చెప్పిందే రమణ మహర్షి కాబట్టి నేను ఇది రిలేటెడ్ ఉంటుందని.
అదే ఇప్పుడు రమణ మహర్షి చూడు, ముఖానికి మేకప్ వేయలే. ఎందుకు? మేకప్ లేకుండా కూడా తను ఉన్నది బాగుందని, ఎగ్జిస్టెన్షియల్ ఏది ఉందో అది ఉంది. చివరిలో ఇటు తల ఊగుతూ ఉన్నది, అయినా తనలో గిల్ట్ లేదు.
ఓకే.
అందరూ జాలి చూపించారు, అతను మాత్రం కరుణతో అట్లా చూశాడు. అంటే నువ్వేం చూస్తున్నావు, ఊగుతున్న తలను చూసి జాలి పడుతున్నావా అని అడిగాడు. అదే నన్ను చూడట్లేదా, ఓ నువ్వు తలను చూస్తున్నావా, సరే సరే పో.
<chuckles> అట్లా బయటపడాలంటే ఏం చేయాలన్న? అంటే ఇప్పుడు చాలా రేర్గా ఒకడు బయటపడడానికి స్టెప్ తీసుకుంటున్నారు కదా.
అదే అంటే నువ్వు పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు రకరకాల సంవేదనలతో బతుకుతున్నావు కదా, ఒక ఈక్వానిమస్ స్టేట్లో ఎందుకు ఉండటం లేదనేది నా క్వశ్చన్.
పరిస్థితుల వల్ల.
పరిస్థితుల ప్రభావం లేని మనసు క్రియేట్ చేసుకో, everything will be all right.
Okay.
నువ్వు పరిస్థితుల ప్రభావం లోనైనా లోను కాకపోయినా నువ్వు ఎంత చేయాలంతే చేస్తావు. ఇంకా పరిస్థితుల ప్రభావం లోనైతే నువ్వు పని తక్కువ చేస్తావు, Because నీకు దమా ఖరాబ్ అయ్యి చేయాల్సిన పని కూడా వదిలేస్తావు.
అవును.
ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు డిస్టర్బ్ అయిన తర్వాత నువ్వు సొల్యూషన్ వైపు ఎట్లా వెళ్తావు చెప్పు.
అవును.
ఇది ఎట్లా ఉందంటే, ఎవరికో కాలు ఇరిగింది, ఆ ఇరిగిందన్న బాధతో నేను తలబలు కొట్టుకున్నావు, ఇప్పుడు నేను ఇద్దరు తీసుకుపోవాలి హాస్పిటల్కి. నువ్వు సేఫ్ ఉంటే కదా వాడిని తీసుకెళ్ళి.
సో అట్లా ఆ పరిస్థితుల దాంట్లో ఇరుక్కోకుండా బయట రావాలంటే మనం ఎంక్వైరీ చేయాలి. నేను
అంటే ఇది ఎట్లుంటుంది, పరిస్థితి పంది, అది బురద పూసుకొని వస్తుంది, దాన్ని ఎప్పుడు ముట్టుకోకు.
<chuckles>
దూరం నుంచి దానికి వాటర్ గీటర్ వేసి కడుగు, లేకపోతే కట్టెపెట్టి నూకు, లేకపోతే ఇప్పుడు వాటర్ గీటర్ లేదంటే నీకు దూరంగానే ఉంచే వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం ఉండు, అది కనుక లేచి ఇట్లా అన్నది అనుకో దూరం వెళ్ళిపో, కానీ దాన్ని వదిలిపెట్టకు, నీ కనుసంధానలనే పెట్టుకో దాన్ని.
<chuckles> పరిస్థితి పని.
It works.
ఆ లైన్ బాగుంది. పరిస్థితి ఒక పంది, మామూలు పంది కాదు, బురదంటిన పంది.
పరిస్థితి ఒక బురద. ఇదే మన తమ్నేల్ కూడా
ఇదే line, tag line. Okay. So అంటే అదే దాంట్లో పరిస్థితులు ఇరుక్కోకుండా ఉండాలంటే దానికి ఏమైనా సాధన చేయాలా, నేనెవరు తెలుసుకోవాలి, ఇదంతా అదేనా మీనింగ్?
100% అదే. తెలియని వాడు గాబరా పడతాడు, తెలిసిన వాడు ఇప్పుడు ఉదాహరణకి అయ్యో మమ్మీ గో పిల్లలు అంటాడు, ఉత్తదే రా ఇట్లా తీస్తే పెట్ట అంటది వాళ్ళమ్మ, రిలాక్స్ అయిపోయి.
<laughs>
అట్లనే పెద్ద పెద్ద అనుకున్న సమస్యలు లేవు. ఎవడో రైట్ పర్సన్ చెప్తే ఇంతే, పెన్నుమూత పెట్టినట్టే.
అచ్చా, ఓకే. ఆ టైంకి మనం అది పెద్దదాన్ని.
చాలా మందికి తెలియంది ఎప్పటికి సమస్య మిగిలిపోతుంది. ఇప్పుడు డోర్ ఇట్లా ఇట్లా ఓపెన్ చేయాలి, ఒక పల్లెటూరు వాడికి తెలియదు కదా, వాడు పర్సన్ అయితే ఏం చేస్తారు అందరూ <laughs> కమాన్ ఇట్లా ఎగ్జాక్ట్లీ ఒక గురువు అదే చేస్తాడు. ఒక అమ్మాయి
<laughs>
ఏముందిరా పిచ్చోడా, సరే సరే.
ఓకే. అయితే దీనికి కంటిన్యూషన్ ఏంటంటే, ఇప్పుడు నేను ఎవరు అని చేసే ఎంక్వైరీ అనేది చాలా dangerous enquiry, don't do it అని చెప్పారు మీరే.
అవును అవును
ఒకవేళ చేస్తే నీ మైండ్ కొలాప్స్ అవుతుంది అని అన్నారు.
అవును.
సో ఇప్పుడు మీరు ఇంతకుముందు మనం ఫస్ట్ మాట్లాడిన దాంట్లో ఏమో అది నువ్వు ఎవరు తెలుసుకొని పరిస్థితికి పంది లాంటి పరిస్థితి కాబట్టి దూరంగా ఉండి నువ్వేందో తెలుసుకుంటే అయిపోతా అని చెప్పారు. మరి తెలుసుకోవాలి కదా అంటే నెక్స్ట్ లైన్లో నేను ఎవరు తెలుసుకుంటే మొత్తం డేంజరస్ అది, don't do it అని చెప్పారు.
ఎందుకంటే ఇది ఎట్లా చెప్పొచ్చు, సముద్రం ఈదకుండా గట్టు మీద ఉండడమే హాయి అని నేనే చెప్తున్నా. ఈదాలని దిగావా అటుపక్క పోయే వరకు కాళ్ళు కొడుతూనే ఉండాలి, లేకపోతే చచ్చిపోయే ప్రమాదం. అంటే నా గరక నా ఘాటక ఎటు కాకుండా పోతుంది.
అది కూడా ఉంది ఇక్కడ.
అదే
ఆ రోజు లైన్ వీడియోలో ఉన్నదా ఆ లైన్ కూడా రాసిన, నా గరక నా ఘాటుక అయిపోతారు, త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టు అవుతుంది అని.
అంటే ఇప్పుడు సగం దూరం ఈదిన తర్వాత ఇప్పుడు ఆవేశంలో సన్యాసం తీసుకుంటాడు ఒకడు, వాడికి ఇప్పుడు సంసారం లాగుతుంది, అటుపక్క బాగుంటుంది, వాడు ఎటు పోలేడాడు, వాడికి లైఫ్ అంతా దమా ఖరాబ్ ఉంటుంది. అందరూ స్వామీజీ ఆప్కు ధన్యవాదాలు, వాడికి ఏమో అట్లా ఉండాలని లేదు.
యాక్చువల్గా ఇక్కడ రాసిన దాంట్లో చూడండి, బ్రాకెట్లో రాసి నా గరక నా ఘాటుక రాసి I'm feeling it now అని రాసి, నాకేం అర్థమైతలేదు అసలు. ఇంతకుముందు అక్కడ బయట కూడా ఆయన కలిస్తే, అన్న మీరు ఇప్పుడు మొత్తం స్పిరిచువాలిటీ సైడ్ వచ్చిరా అన్నాడు. నేను ఈసీఎల్ నుంచి ఇటు సైడ్ మణికొండ సైడ్ వచ్చినా కానీ స్పిరిచువాలిటీ సైడ్ అట్లేం రాలేదు అని చెప్పిన. అంటే సైడ్ అని నేను నాకు అర్థం కావట్లేదు.
అంతే.
మీరు అన్న డైలమా స్టేట్లోనే ఉన్నా యాక్చువల్గా ఇప్పుడు.
చాలామంది ఉంటారు. ఇప్పుడు నేను అంటున్నది ఎంక్వైరీ చేస్తే ఏం జరుగుతుంది, ఇప్పుడు నేనన్న భావన పోయిందనుకో, ఇక నీకు వస్తు ప్రేమ పోతుంది, థ్రిల్ అవ్వడం పోతుంది లైఫ్లో,
థ్రిల్ అసలు ఉండదు, ముందు నుంచే తక్కువ అయిపోయి ఆయనతో.
చాలా పడిపోతాయి. అంటే వేటి వేటి గురించి మనిషి ఆరాట పడుతున్నాడో అవన్నీ పడిపోతాయి. తద్వారా లైఫ్ బోర్ వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
ఆ బోర్డంలోనే యాక్చువల్గా రియల్ మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. మనం ఎస్కేప్ కావడానికి ఏదో చేస్తూ ఉంటాం, అది హ్యూమన్ ఫిత్రత్, మనం ఏం చేయలేం. కానీ అది అందుకని అసలు నేను అని అన్న భావన గాయపడ్డ చోటనే అసలు గాయపడ్డ దేవరనే ఎంక్వైరీ స్టార్ట్ చేయాలనేది ఒక Easiest way.
హుహుహు. అవునవును. అంతే.
సాక్షి భావన సాధన చేయాలంటే జ్వరం వచ్చినప్పుడు చేయాలంటే నేను శరీరాన్ని నేను శరీరంగా చూడాలనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు చూడలేవు, చేయను కోసుకపోయింది చిన్నగా, మరి లారొచ్చి గుద్దితే కాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ కోసుకపోయిన చేయిని మనసు అంటకుండా చూడు, నొప్పి లేస్తే నొప్పి లేస్తుంది గుర్తించు, నేను ఊరికే చూస్తున్నాను, దానికి ఆయన నా చేయికి ఆయింట్మెంట్ పెట్టాను చూస్తూ.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
నువ్వేం చేయకుండా ఒక 4 days అట్లే చూసావు అనుకో,
హ్మ్.
అది తగ్గిపోతే తెలుస్తుంది. నీ ప్రమేయం లేకుండా శరీరము తానంతకు తాను పనిచేస్తుంది తెలుసుకుంటే దాని నుంచి విముక్తి అయిపోయింది.
ఓకే. సో, నేనెవరు అనేది అని చేసే ఎంక్వైరీ అనేది చాలా డేంజరస్ అన్నారు కదా! ఆ డేంజరస్ అనేది కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేయండి నాకు కొంచెం. ఎందుకు డేంజరస్ అంటే ఇప్పుడు సముద్రం ఎగ్జాంపుల్ ఇచ్చి నాకు అర్థమైంది. అంటే కొట్టకపోతే మునిగిపోతావు, కొట్టుకుంటూనే పోవాలి.
అదే ఏవేవి మనిషికి థ్రిల్ ఇస్తున్నాయో అవన్నీ అర్థవిహీనంగా కనిపిస్తాయి, అది డేంజరస్.
అందుకని డేంజరస్. ఆహా! ఓకే.
అంటే ఇప్పుడు నీకు సక్సెస్ అనేది ఒక కిక్ ఇస్తుంది కదా, సక్సెస్ లేదు ఫెయిల్యూర్ లేదు అని తెలిసిన తర్వాత నువ్వు పని ఎట్లా చేస్తావురా?
ఇది ఉండదా? యెస్ అనేది ఉండదు ఇక.
<laughs> అస్సలు
యెస్ లేదు. <chuckles> యెస్ లేదు, నో లేదు. అయ్యో పాపం ఆ!
ఏం జరిగినా సరే ఓకే అంటావు.
హ్మ్.
నీ గురించి ఎవరో వచ్చారు, వస్తున్నా, ఎవరు ఎవరు, వావ్ సార్ అరే ఇలా ఉండదు. అది నువ్వు కావాలని చేయవలసిందే, జెన్యున్గా ఉండదు.
ఆహా!
అర్థం కానివాడికి జెన్యున్గా ఉంటుంది, కావాలని చేయడానికి రాదు వాడికి.
ఆ! అవును.
కొంచెం ఆపోజిట్,
Brutally honest.
Brutally honest.
నేను ఉండే. అట్లా ఉండొద్దని చెప్తారు మీరు. అంత అవసరం లేదని. నేను అట్లే ఉండే యాక్చువల్‌గా.
అంటే ఏంది, ఒక సంశయం లేని, ఊగిసలాడని, డైలమా లేని ఒక స్థిర స్థితి అది.
ఆ! అదే అదే. అంటే మీరు అదే ఇంత లాస్ట్ టైం కలిసినప్పుడు కూడా నాతో అన్నారు కదా! నీకు ఏది అవసరం లేదో అది ఎక్కువ ఉంది, ఏది ఉండనో అది చాలా తక్కువ ఉంది. లేదు ఏంటిది యుక్తి, యుక్తి జీరో. నెక్స్ట్ హానెస్టీ ఎక్కువ, అది ఎవరికి పనికి రాదు, మళ్ళీ మనకే లాస్ ఉల్టా. బట్ అంటే ఉండొద్దని కాదు దాని మీనింగ్, హానెస్టీ ఉండొద్దని కాదు, కానీ అది అర్థమైంది కాన్సెప్ట్, యుక్తి కాన్సెప్ట్. సో ఈ వీడియోకి సంబంధించి నేను ఈ రెండు క్వశ్చన్స్ రాసుకున్నా, ఇంకా బొచ్చెడు ఉన్నాయి యాక్చువల్గా టాపిక్స్. ఇది ఒక వీడియో ఉందన్న.
కానీ ఒకటి దానిలోకి వెళ్ళేకంటే ముందు, ఈ సమాజంలో ఒక వ్యక్తి ఎవరో అనామకుడు చేతిరాత పుస్తకం రాస్తే అది ఇంతమంది తీసుకొని చదవడం రియల్లీ స్ట్రేంజ్.
అవును.
మామూలుగా చాలామంది ఆథర్స్ నాకు తెలుసు, ఫ్రీగా పంచితే కూడా వద్దని చెప్పలేక తీసుకుంటారు.
ఇప్పుడు నీకు లాంచ్ కాకముందే ప్రీ ఆర్డర్లే ఇన్ని వచ్చినాయి.
నేను అంటే అట్లీస్ట్ నేను ఎప్పుడో మన ఆత్మదర్శనం అప్పుడు అనుకునేది, ఏహే లేదు, ఎవరు చదివినా చదవకపోయినా పిట్ట కూసినట్టు నువ్వు రాయి, అక్కడితో నీ రెస్పాన్సిబిలిటీ పూర్తయిపోయింది. తర్వాత ఆ రోజే నేను నిర్ణయించుకున్న అమెజాన్లో పెట్టొద్దని.
ఓకే.
అమెజాన్లో చేతిరాత పుస్తకాలు ఫిజికల్ కాపీలు పెట్టా. ఊరికే నా పెయింటింగ్స్ గింటింగ్స్ అటువంటిది, అంటే నా సంతకంతో పని లేని ఉంటుంది కదా, అది పెట్టొచ్చు. నా టీషర్ట్ పెడితే పెట్టదు. పుస్తకం మాత్రం జీవితంలో నేను సంతకం పెట్టే పంపిస్తా. I took stand.
మరి ఇప్పుడు ఇన్ని ఇన్ని పుస్తకాలకు సైన్ చేయాలి మీరు?
చేస్తాను, నాకేం పని ఉంది, మీతో మాట్లాడుతూ సైన్ చేస్తాను. ఊరికే వాళ్ళ పేరు రాస్తా. వాళ్ళు 700 పెట్టో బుక్ కొన్నారు, వాళ్ళ పేరు నేను రాయొద్దు, పుస్తకం అంతా రాశాను. ఇప్పుడు నువ్వు గమనిస్తే ఒకటి చూపిస్తాను నీకు, ఇది వీలైతే టైసన్ దగ్గర నేను చూపి. అంటే మ్యాజిక్ అనేది ఎట్లా ఉంటుందంటే, ఒక 50 ఏళ్ళ తర్వాత ఎవరైతే చూస్తారో వాళ్ళు ఆశ్చర్యపోయే విషయం నేను చేస్తున్నది.
ఓకే.
అంటే ఇప్పుడు నేను చేసే చాలా పనులు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు
నేను కూడా వీడియో చేస్తాను, ఒక్క నిమిషం.
ఇది ఉపదేశసారం ప్రింటెడ్ కదా, ఇది చూడు, ఇప్పుడు నేను రాసినది
ఇంతకుముందు చెప్పిన ఉపదేశారం ఆహా, ఇది ఈ పేజ్లో ఉన్న ప్రింటెడ్.
ప్రింటెడ్ ఇది. ఇది ఆల్రెడీ ప్రింటెడ్.
అవును.
ఇది చేతిరాత. అసలు అంటే నీ పేరుతో ప్రింట్ అయినట్టు ఉంటుంది అది.
సేమ్ ఉన్నది. రైట్ రైట్
ఇది ఒక it's gives a personal touch.
అవును, కరెక్ట్.
ర్యాండమ్గా కాకుండా.
అంటే ఇప్పుడు ఒక 100 200 అంటే సిగ్నేచర్ చేస్తారు. ఒక 1000 కాపీలు వేస్తే అప్పుడు కూడా సిగ్నేచర్.
ఎన్నైనా చేస్తా. I find a way. At least వాళ్ళ పేరు రాసి ఏదో స్టాంప్ గుద్ది పంపిస్తా.
ఓకే.
ఆ స్టాంప్లో రకరకాల స్టేట్మెంట్ రాసి పెట్టుకుంటా. I find a way. అంటే నేనేం ఛాలెంజ్ తీసుకోవట్లేదు దీన్ని. నిజంగా నాకు సాధ్యం కాకపోతే ఏం చేస్తా, ఊరికే జస్ట్ వాళ్ళ పేరు. ఇప్పుడు నాకే 90 ఏళ్ళ వయసు వచ్చింది అనుకో, అట్లా చూసి ఇట్లా శ్రీనివాసులు అని రాసి పంపించేస్తా. అంటే I don't waste energy. ఇప్పుడు పెద్ద పెద్ద అక్షరాలు రాస్తున్నా, అప్పుడు లిమిటెడ్ చేసేస్తా. కానీ ఖచ్చితంగా పేరైతే రాస్తా, మిగతా అంతా రాయొచ్చు రాయకపోతే. అంటే అదేంది, నేను నా కృతజ్ఞతని ఎట్లా వ్యక్తపరచాలంటే నాకు ఇది ఒక్కటే మార్గం, నా కృతజ్ఞత.
అంటే వాళ్ళు బుక్ పర్చేజ్ చేసినందుకు మీ thanks. ఓకే.
అంటే మనం అంతా ఒక్కటే, మీరు ఎక్కడో దూరంగా ఉండొచ్చు, బట్ స్టిల్ మీ పేరు ఉచ్చరిస్తున్నాను, మీ పేరు రాస్తున్నాను. అట్లా మనం ఏదో విధంగా నేను రాకపోయినా మీ ఇంటికి నాకు గీత వస్తుంది. చూసారా, ఏదేదో రాయడం కాదు, నా చేతితో మీ పేరు కూడా రాశాను. అలాగే మీరు ఏదో మీ డబ్బుతో నాది బుక్ ఉందా. సో సమ్వే.
సో ఓకే, ఇప్పుడు మరి అరుణాచలంకి ఎట్లన్నా, అంటే ఎవరెవరు వస్తారు, ఎట్లా వస్తారు, దాని గురించి కూడా చెప్పండి ఒకసారి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే.
అరుణాచలం 25వ తారీఖు అందరం కలుసుకోవాలి అక్కడ.
ఓకే.
26వ తారీఖు నేను ఒకటే అనుకుంటున్నా, చాలామంది నాకు చెప్పింది రమణాశ్రమంలో మనం ఆశ్రమానికి వెళ్ళి ఆ ఆఫీస్కి వెళ్ళి పర్మిషన్ తీసుకుని, నేను చెప్పిన నో, అసలు ఎప్పుడు పర్మిషన్ తీసుకొని నేను మళ్ళీ ఆ చట్టంలో ఇరగదలుచుకోలే.
రమణ మహర్షిని వీలైతే ఊరికే ఆశ్రమంలో తిరిగి, ఆయన విగ్రహం చాలా బాగుంటుంది పర్సనల్లీ.
ఓకే.
తాతగారిని ఒకసారి చూసుకొని, తర్వాత ramanamaharshi వాళ్ళ అమ్మగారి సమాధి ఉంటుంది, ఒకసారి ఆమె చుట్టూ తిరిగి, ఒకసారి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక చెట్టు ఉంటుంది పెద్దది, ఆ చెట్టు దగ్గర కూర్చొని చేసుకుంటా. బాబు ఇక్కడ చేయొద్దు అన్నారు అనుకో, ఎవరితో డిస్కస్ చేసేది లేదు. ఓకే రైట్, విరూపాక్ష గుహ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎక్కడన్నా కూర్చొని చేసుకోవచ్చు. నేను చాలా గంటలు గంటలు కూర్చుని ఒక దగ్గర
అంటే అక్కడికి ఎంతమంది వస్తారు? మీరు అన్నట్టు ఎంతమంది వస్తారు?
ఎంతమంది వచ్చినా ఎలా నడుస్తారు అక్కడికి, దగ్గరనే 1 కిలోమీటర్ అంతే.
ఓకే. ఆ గుహ దగ్గర అంటే అకామిడేషన్
అయ్యో పెద్ద రాళ్ళు కుప్పలు ఉంటాయి, హాయిగా రాళ్ళ మీద రప్పల మీద కూర్చోడమే.
అంతేనా? అంటే నేను ఎప్పుడు పోలే,
తర్వాత అంతలో మనం ఆశ్రమం మన అది ఉంది కదా సత్రం, శివసన్నిధి వాళ్ళకి చెప్తే మంచిగా ఫుడ్ గిడ్డు మొత్తం అరేంజ్ చేపిస్తా, అందరు అక్కడే కూర్చొని.
నేను ఎప్పుడు వెళ్ళలే అరుణాచలం, నాకు తెలియదు.
అంటే తెలీదు,
అందుకే ఆ నువ్వు పోయినావు ఎప్పుడైనా? నా పోదాం.
అట్లా చేద్దామని ఆలోచన. సో బస్సులో వచ్చేవారు బస్సులో వస్తారు, ఎట్లో అట్లా వస్తారు.
ఓకే.
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఫుల్లెస్ట్ ఉంది, కొంత డబ్బు ఉంటే వచ్చేయచ్చు.
సో ఎవరైనా వచ్చేవాళ్ళు 25th రోజు అక్కడికి వస్తే 26th రోజు బుక్ లాంచ్ ఉంటుంది. ఓకే, డన్,
నేను ఇంకా ఆ తర్వాత కూడా 5 days ఉందాం అనుకుంటున్నాను.
25th రావాలంటే వాళ్ళు 24th నైట్కు లేదా
బయలుదేరు.
ఆల్రెడీ అట్లీస్ట్ 10 మంది నాకు ఆల్రెడీ కన్ఫర్మ్ చేసేసారు, we are coming అని.
బయలుదేరాలి. 25th అంటే వాళ్ళు మళ్ళీ.
అంటే నాకు తెలిసి 10-15 రోజుల్లో రోజుకు 5 మంది కన్ఫర్మ్ చేసినా ఓ 50 మంది అవుతారు. అట్లా నేను ఇది కూడా చెప్తున్నా, మరీ ఇబ్బంది పెట్టుకొని రావాకండి. హైదరాబాద్ కూడా అరుణాచలమే, అంటే మనల్ని ఇబ్బంది పెట్టేది మనకెందుకు? లేదా ఏ కష్టం లేదని అనుకుంటే ఇంకా ఎవరి గురించి ఆధారపడొద్దు. అట్లా ఆటో ఎక్కి బస్సు ఎక్కి మనం సినిమా లాస్ట్ హీరోయిన్ దగ్గర పోతాడు నాగార్జున, అట్లా పోవాలంతే.
ఓకే, సాంగ్ లాస్ట్.
సో నేను జీవితకాలం ఏ రెస్పాన్సిబిలిటీ చేయను, నేను టూరింగ్ టాకీస్ నడపను నేను. అంటే అది చాలామంది ఆశ్రమాల్లో ఎవరో ఒకరికి అప్పగిస్తారు లాజిస్టిక్స్, అందరూ వాళ్ళని డబ్బు పెడితే వాడు బస్ చేస్తే నమస్కారం. అసలు ఈ చెత్తలా పడొద్దు, ఫ్రీగానే వచ్చేసి అరుణాచలం, నీ తిప్పలకు నువ్వు రా, నా తిప్పలకు నేను వస్తా, మనం కలిసి కూడా పొద్దుస్తమానం సత్సంగాలు అట్లేం ఉండొద్దు. ఊరికే కలిసిన హాఫ్ అన్ అవర్ మాట్లాడుకొని ఎవరి తిప్పలు దుబ్బారని.
అంటే ఇప్పుడు నేను పలానా డేట్ రోజు నేను అరుణాచలం పోతున్నా, వీలైతే నువ్వు కూడా రా, అంతే.
You should be free from each other, అంతే. అదే చెప్తున్నా.
That is the kind of invitation. ఇది
దానివల్ల ఏంటి, ఫస్ట్ నువ్వు స్వేచ్ఛలోనే బయలుదేరావు, స్వేచ్ఛలోనే ట్రావెల్ చేసి స్వేచ్ఛలోనే అక్కడ ఉంటావు, స్వేచ్ఛలోనే వెళ్ళిపోతావు. ఇది జీవితకాలం ప్లాన్. ఇది
ఏది బుక్ రాయడం, కలుసుకోవడం.
కలుసుకోవడం ఎక్కడన్నా అంటే మనం టూ మచ్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాక మనం ఫోకస్ అంతా పోతుంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటే సరిపోతుంది కదా, అంతే నేను చెప్పేది.
అవును.